చంద్రగిరి నియోజకవర్గం ఉమ్మడి మంగళం పంచాయతీలో అర్హులైన లబ్ధిదారులకు యాదాద్రిలో టిడ్కో ఇళ్లకు శంకుస్థాపన చేస్తానని, 6 నెలల్లో తెలుగు గంగా నీళ్లు తీసుకువస్తానని చంద్రగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులవర్తి నాని హామీ ఇచ్చారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గ తిరుపతి రూరల్ మండలం బీటీఆర్ కాలనీలో టీడీపీ నేత జేబీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి చంద్రగిరి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులవర్తి నానికి హాజరయ్యారు. ఆయనకు టీడీపీ నాయకులు గజమాలతో ఘనంగా స్వాగతం పలికారు. మహిళలు మంగళహారతులు పట్టారు. మొదట యువతతో కలిసి భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పులవర్తి నాని మాట్లాడారు. 2019లో ఎన్నికలకు ముందు 42 రోడ్లు వేయించడానికి ప్రయత్నించి 26 రోడ్లు వేయించగలిగానన్నారు. ఎలక్షన్ కోడ్తో పనులు పెండింగ్ పడ్డాయని తెలిపారు. తెలుగు గంగా నీళ్ల కోసం అప్పటి పంచాయతీరాజ్ శాఖ మంత్రి నారా లోకేష్తో చర్చించి జీవో తీసుకువచ్చానని చెప్పారు. అది కూడా ఎలక్షన్ కోడ్ కారణంగా పెండింగ్ పడిందన్నారు. ఆ తర్వాత ప్రభుత్వం మారిపోయిందని చెప్పారు. స్థానికులకు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏర్పేడులో పట్టాలు ఇచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబుతో చర్చించి ప్రస్తుతం ఉన్న ట్రైనింగ్ సర్వే ల్యాండ్లో టిడ్కో ఇల్లు కట్టిస్తామన్నారు. అన్ని విధాలా ప్రజలను మోసం చేసిన ఎమ్మెల్యేను ఇంటికి పంపించాలని కోరారు. ఉమ్మడి మంగళవారం పంచాయతీని తన అనుచరుల పదవుల కోసం 4 పంచాయతీలుగా విభజించారని మండిపడ్డారు. ఇంటి పన్నుకు, కొలాయి కనెక్షన్కు లంచం లేనిదే ఈ ఎమ్మెల్యే అనుచరులు పనిచేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
Party, Janasena party, BJP party కుటుంబ సభ్యులకి, అదేవిధంగా రోడ్డు మీద ఉన్నటువంటి అక్కా చెల్లెలకి, అన్నదమ్ములకి, అమ్మలకి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఒక 1.5 గంట ఆలస్యమైనందుకు మీరందరూ కూడా క్షమించాలని కూడా ప్రతి ఒక్కరిని కూడా చేతులెత్తి వేడుకుంటున్నా. మీకు ఈ సప్తగిరి కాలనీ దగ్గర ఇక్కడ ఈ వెంకటేశ్వరంలో మంగళం పంచాయతీలో, ఉమ్మడి మంగళ పంచాయతీలో గత 5 సంవత్సరాల ముందు రోడ్లు ఏ విధంగా ఉంది మీరు చూసుంటారు. 2018లో నేను మొదటి వచ్చినప్పుడు ఇక్కడే దీని నుంచి రెండో లైన్లో కరెక్ట్గా ఒక స్కూటీలో ఒక మేడం గారు వాళ్ళ అమ్మాయిని తీసుకుని వస్తూ స్కిడ్ అయి పడ్డారు. ఆ రోజు లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నారు. ఆయన చెప్పి ఆ రోజే ఇక్కడ ఉన్నటువంటి అన్నిటి రోడ్లు కూడా అరేంజ్ చేశారు. ఎందుకంటే జస్ట్ ఇక్కడున్న ప్రవేశ లంచాలు తీసుకుంటున్నారో మీకు తెలుసు. ఒక ఇల్లు కట్టాలంటే ఎన్ని వేలు లంచాలు తీసుకుంటారో తెలుసు. ఒక ఇంటి పట్టా తీయాలంటే ఎన్ని వేలు లంచాలు తీసుకుంటారో తెలుసు. ఈ నాలుగు ఉమ్మడి పంచాయతీల్లో లేఅవుట్ వేశారు. ఆ లేఅవుట్లకి తుడా నుంచి రోడ్డు వేశారు. తుడా నుంచి రోడ్డు ఎట్టుకొచ్చింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఆయన కుటుంబ సభ్యులకి కమిషన్ పోతా ఉంది కాబట్టి ఇచ్చాడు. మన పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకి ఇల్లు ఇవ్వాలనే దానికి ఆయన దొరకదు. ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులకి అందరూ కూడా ఈ ఉమ్మడి మంగళం పంచాయతీలో పట్టాలు జరుగుతుంది. ఆ పట్టాల ద్వారా అమ్మేది కానీ దాని కమిషన్ పోయేది కానీ చెవిరెడ్డి చేసే విధంగా నేను ఆల్రెడీ ఈసీకి మెసేజ్ పెట్టాను. ఎవరు భయపడాల్సిన పని లేదు. ఈ సప్తగిరి గారిలో ఈరోజు ఇక్కడ కులాపరేటర్ కానీ, సుదర్శన్ రెడ్డి గారు కానీ, మస్తాన్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు సుబ్బయ్య యాదవ్ గారు కానీ, మన భాస్కర్ రెడ్డి గారు కానీ, భాషా గారు కానీ, మీరు చాలా మంది ఉన్నారు ఈ కాలనీ ఇక్కడ సెంటర్లో. వాళ్ళందరూ ప్రతి ఒక్కరి పేరు కొన్ని పేర్లు చెప్పలేకపోతున్నా సమయం లేదు కాబట్టి అందరూ కూడా కష్టపడ్డారు. అదే ఇక్కడ కూడా ప్రతి నాయకులు ఉమ్మడి మండలంలో కష్టపడుతున్నారు. నా గురించి కనుక్కోండి. నేను మీ ఇంట్లో అన్నదమ్ములా ఉంటా, మీ ఇంట్లో తమ్ముడులా ఉంటా, మీ ఇంట్లో ఒక బిడ్డలా ఉంటా. ఒక్కసారి నాకు అవకాశం ఉంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గర డబ్బు ఉందా, నా దగ్గర డబ్బు లేకపోతే మీ ప్రేమానురాగాలు ఉంది కాబట్టి నేను గెలిచేదానికి మించి ఏం అవసరం లేదని తెలియజేసుకుంటున్నా. మీ ప్రేమానురాగాలు ఉన్నంత వరకు నన్ను ఎవరు ఓడించలేరు. మీ అక్క చెల్లెళ్ళు అన్నలు ఆదరణ ఉన్నంత వరకు ఎవరు నన్ను ఆదరించే నన్ను ఎవరు వారు ఓడించలేరని సభావం కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క సోదరి సోదరులకు, అన్నలకు, అన్నదమ్ములకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సమయం అయిందని క్లుప్తంగా ముగిస్తున్నా. ప్రతి ఒక్కరికి శిరస్సు ధన్యవాదాలు.